ఏమాత్రం అవగాహన లేని వ్యక్తులు ఎందరో రాష్ట్రాలను శాసించే స్థాయికి ఎదుగుతున్నారు. కేవలము కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు, ఎత్తుగడలు, ఎత్తులు పై ఎత్తులు అనే ఒక ఫార్ములా, ఒక సిద్ధాంతాన్ని పాటిస్తూ కొందరు స్వార్థపరులను పక్కన చేర్చుకొని కొంతమందికి ఉద్యోగ అవకాశాల పేరిట బానిసలుగా భావించి ఆ బానిసల చేత ప్రభుత్వాలను నడిపే స్థాయికి ఎదుగుతున్న రాజకీయ నాయకులను చూస్తుంటే మీకు ఎందుకు సిగ్గు రావడం లేదు? యువత ఎందుకు ఇంకా చేయి చాపే పొజిషన్లో ఉంది? మీరు ఎందుకు ఇవ్వలేరని మీ స్వతంత్రంగా నిర్ణయం తీసుకుంటున్నారు? రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి ఆగిపోయింది? రాష్ట్రం అభివృద్ధి చెందితే రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు అభివృద్ధి చెందుతారనే విషయం మీకు తెలియదా? చదువుకుంటున్నారు, చదువును మూలకు పడేస్తున్నారు. రిజర్వేషన్ల పేరిట నిరక్షరాస్యులు సైతం చదువులో సరైన మార్కులు సంపాదించని నిరక్షరాస్యులు ఈరోజు చదువు చెప్పే దుస్థితి భారతదేశ వ్యాప్తంగా ఉన్నందుకే కదా భారతీయ యువత మేల్కోవడం లేదు. విద్యావంతులు, గొప్ప గొప్ప వ్యక్తులందరూ కేవలం ఆర్థికంగా బలపడకపోవడం వల్ల అణగారిన జనాలలో కలిసి సమాజంలో కుళ్ళు కుతంత్రాల సమాజంలో బతకలేక జీవన శైలిని దుర్భరంగా గడుపుతున్న ఎందరో మహనీయులను మనం గమనించవచ్చు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి స్వార్థ పరుల చేతుల్లో ఉన్నంతకాలం సాధ్యమవుతుందా? యువత ఎప్పుడు ఆలోచిస్తావు? నీ సొంత నిర్ణయం ఎప్పుడు తీసుకుంటావు రాష్ట్ర ప్రయోజనాల కోసం? నీకు ఉద్యోగం రాలేదని ఆలోచించే 5 సెకండ్లు రాష్ట్రం గురించి ఆలోచిస్తే నీతో పాటు నీ ఎంట ఉన్న నలుగురికి ఉద్యోగం వస్తుందని నువ్వెప్పుడు చైతన్యవంతుడివైతావు? నీకు ఉద్యోగం రాలేదు, నీ దగ్గర డబ్బు లేదు, నిన్ను ఎవరు లెక్క పెట్టట్లేదు అని నీ ఎంతలా నువ్వే కుమిలి సస్తుంటే ఎప్పుడు బాగుపడతావు? అభివృద్ధి అనేది మొదలు కావాల్సింది ఎక్కడ? ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వంలో ఉన్న ఎంతమంది నాయకులకు రాష్ట్రం మీద అవగాహన ఉంది? ప్రజా ప్రయోజనాలు అంటే ఎంతమంది రాజకీయ నాయకులకు పట్టింపుంది? గెలిచిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు ప్రజల సంక్షేమం గురించి పాటుపడుతూ ప్రజల సంక్షేమం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తుండు?
గెలిచే అంతవరకు ఓడమల్లయ్య, ఒడ్డు దాటినాక బోడమల్లయ్యలాగా ప్రతి రాజకీయ నాయకుడు తమ స్వార్థం కోసం మీ దగ్గరికి వస్తున్నప్పుడు మాట్లాడే మాట మీ నుంచి గెలిచి పైమెట్టెక్కిన తర్వాత మాట్లాడే మాటకు సంబంధం ఉందా? అతను మీ మీద పెట్టుబడి పెట్టే 500 రూపాయలు 1000 2000 దానికి 50 నుంచి 100 రెట్లు ఎక్కువగా సంపాదించుకొని 5 సంవత్సరాల కాల వ్యవధిలోనే ఆగర్భ శ్రీమంతుడిగా మారిపోతున్నాడు. తన ముందు రాబోయే తరాలు మొత్తం సరిపడా ఆస్తిని కూడబెట్టి కూడగట్టి అతని జీవితాన్ని ముగిస్తున్నాడు. భారతదేశ జనాభా పరంగా నెంబర్ 1 స్థానంలోకి దూసుకుపోయినా కానీ ఈ రోజుకు కూడా ఎందుకు ఈ దుర్భర స్థితి? ఇంకా మనం 3 ట్రిలియన్ మార్క్ దగ్గరనే ఎందుకున్నాము? అమెరికా, రష్యా, చైనా, జపాన్ వంటి దేశాలు తక్కువ జనాభా ఉన్నా కానీ వాళ్ళ ఆదాయం సగటు లెక్కేస్తే మన ఇండియన్స్ ఆదాయం సగానికి సగం కాదు కదా, కేవలం 1% మాత్రమే ఉంటుందని ఎంతమంది భారతీయ యువకులకు తెలుసు? యువత ఆర్థిక వ్యవస్థను ఎందుకు మీరు అర్థం చేసుకోవడం లేదు? రాజకీయ వ్యవస్థను మీరు ఎందుకు అవగాహన చేసుకోవడం లేదు? రాజకీయం పట్ల మీకెందుకు ఆలోచన, రాజకీయం చేయాలి, రాజకీయంలోకి రావాలి, సమాజంలో ఉండాలనే అవగాహన మీకెందుకు కలగడం లేదు? ఉద్యోగం చేస్తా, నా కుటుంబాన్ని బతికిస్తా, నేను బతుకుతా, నా జీవితాన్ని సాగిస్తా అనుకునే ప్రతి ఒక్కరూ కనీసం మీ ఉద్యోగ బాధ్యతగా, నీ కుటుంబ బాధ్యతగా ఎలాగైతే ఒక ఉద్యోగాన్ని చేస్తూ నీ సమస్యల పట్ల నువ్వు ఎట్లా పోరాటం చేస్తున్నావో, నీ దేశం పట్ల, నీ రాష్ట్రం పట్ల, నీ గ్రామం పట్ల నువ్వు పోరాటం చేసినట్లయితే అభివృద్ధి సాధ్యం కాదా అని నేను అడుగుతున్నా. కొన్ని వేల ప్రశ్నలకు ఒకే ఒక సమాధానం, ఈరోజు ఉన్న రాజకీయ వ్యవస్థ కేవలము స్వార్థము, కేవలము కుట్ర, కేవలము కుతంత్రాలు, కేవలము ఎత్తుగడలు, వీటి మధ్య నలిగిపోతుంది. ఇటువంటి రాజకీయ వ్యవస్థను సమూలంగా మార్చడానికి యువతలో చైతన్యం కావాలి. యువత వేగవంతంగా నిర్ణయాలు తీసుకోవాలి.
ప్రతి యువకుడు చైతన్యవంతుడై వేగవంతంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు రాష్ట్ర భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది. రాష్ట్ర ప్రయోజనాలు మీ చెంతకొస్తాయి. తెలంగాణ భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల వసతులు సమకూరుతాయి. విద్య, వైద్యం ఎంత పిరమైన వస్తువులుగా మారినాయి. ఈరోజు ఒక ఎల్కేజీ పిల్లగాన్ని చదివించాలంటే సగటున నెలకు 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది, తక్కువలో తక్కువ. అదే అప్పర్ క్లాస్ స్థాయికి వెళ్ళిపోతే 50,000 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో అవుతుంది. ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? కార్పొరేట్ స్కూల్స్ ఒకవైపు జనాల రక్త మాంసాలు పీల్చుక తింటుంటే వాటి ఫీజులు నియంత్రణ ఎందుకు లేదు? రాజకీయ నాయకుల యొక్క స్వార్థము, రాజకీయ నాయకుల యొక్క కుట్ర, కుళ్ళు, కుతంత్రాలు, రాజకీయ నాయకుల యొక్క మోసాలు, రాజకీయ నాయకుల యొక్క మాటలు, వాళ్ళు మోసం చేస్తూ మీకు ముష్టేసి ధనాన్ని దోచుక తింటున్నారు. బంగారు నిధిపై కూర్చొని దానిపైన దుమ్మును గీకి మీకేస్తున్నారు. ఎప్పుడైతే మీరు చైతన్యవంతులై రాష్ట్రం పట్ల ఆలోచించడం మొదలు పెడతారో రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న చీడ పీడలు విరగడైతాయి. మౌలిక వసతులైన విద్య, వైద్యము ప్రజలకు అందుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే సస్తడో బతుకుతాడో అని ప్రజలకు ఎందుకు నమ్మకం వచ్చింది? కార్పొరేట్ వైద్యమే ప్రజలకు మేలు చేస్తుందని ఎందుకు ప్రజలు నిర్ణయం తీసుకుంటున్నారు? ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్ సంథింగ్ సంథింగ్ ఎన్నో రకాల డిగ్రీలు పట్టాలు పొందినటువంటి డాక్టర్లు, డాక్టరేట్లుగా గుర్తింపు తెచ్చుకున్న గొప్ప గొప్ప డాక్టర్లున్న గవర్నమెంట్ ఆసుపత్రిలో సరైన వైద్యం ఎందుకు లభిస్తలేదు సాధారణ పబ్లిక్కి? కారణం రాజకీయం. రాజకీయం అనే చీడపురుగు సమాజాన్ని ఒక చెట్టును చెదలు ఒలిసినట్టుగా సమాజాన్ని ఒలుస్తుంది. సమాజం అనే చెట్టును చంపేస్తుంది రాజకీయ వ్యవస్థ. ప్రతి రంగంలోనూ, విద్య రంగం, వైద్య రంగం, ఆర్థిక రంగం, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలోనూ రాజకీయ వ్యవస్థ ప్రలోభ పెడుతుంది. రాజకీయ వ్యవస్థ.